Star nine news కి స్వాగతం. జలదంకి గ్రామంలో ఘనంగా వినాయక చవితి మహోత్సవాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఎడ్ల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాన్ని ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమానికి మండల నలుమూలల నుండి ప్రజలు పాల్గొన్నారు. ఎడ్ల బండ లాగుడు బల ప్రదర్శనలో పొడుగుపాడుకు చెందిన హేమంత్ రెడ్డి ఎడ్లు నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల మొదటి బహుమతి పొందాయి. హేమంత్ రెడ్డిని ఉత్సవ కమిటీ శివాలయ యూత్ సభ్యులు సత్కరించి అనంతరం మొదటి బహుమతి మొత్తాన్ని దండా బ్రదర్స్ ఇరవై వేల రూపాయలు అందజేయడం జరిగింది. పోటీల అనంతరం జలదంకి ఉత్సవ కమిటీ శివాలయం యూత్ సభ్యులు సంబరాలకు విచ్చేసిన ఎడ్ల యాజమానిని ఘనంగా సత్కరించడం జరిగింది.
మూడో బహుమతి సాధించిన వారు ఓకే రైట్. ఐదో బహుమతి సాధించిన వారు ఏందయ్యా ఇంట్లో ఆడోళ్ళు రొట్టెలు తట్టినట్టున్నది. Okay right, thank you. నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగి మొదటి బహుమతి ఇరవై వేల రూపాయల బ్రదర్స్ అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.